భారత్ మాతాకి. ముందుగా సభకు నమస్కారం. మరి ఈరోజు జయహో బీసీ సభకు వచ్చేసినటువంటి అఖండ బీసీ సోదరులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు భరత మాత ముద్దు బిడ్డ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా బీసీ ముద్దు బిడ్డే, అవునా కాదా? మనకు ఇప్పుడు భారతదేశంలో మరొక్కసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతారని చెప్పేసి యావత్ ప్రపంచమంతా చెప్తుందా లేదా? మరి దేశంలో నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి చెందుతుందా లేదా? ఇది ఒక్కటి చాలు మన గెలుపు సునాయాసం అనడానికి. డబుల్ ఇంజన్ సర్కార్, దేశంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ, మన దర్శిలో ఎన్డీఏ, ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ, అవునా కాదా? మరి ఈ రోజు భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ గారు బీసీల అభ్యున్నత అభ్యున్నతి కోసం చట్టసభలలో బీసీల యొక్క కమిషన్ ని ఏర్పాటు చేసి మరి ఎంతో అభివృద్ధి చేసిన ఘనత గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారిది. అంతేకాకుండా విశ్వకర్మ యోజన కింద కుల వృత్తులకు, మరి అట్టడుగున్నటువంటి బీసీ సోదరులకు, అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా ఆర్థికంగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో అనేకమైనటువంటి స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. మరి start up India, digital India పేరుతోటి ఈరోజు బీసీ సోదరులకు మరి డైరీ ఫార్మ్స్ కావచ్చు, అనేక మరి కోటాను కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు రావడం జరుగుతూ ఉంది. ఇవి వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని మీ అందరూ కూడా అభివృద్ధి చెందితే భారతదేశం అభివృద్ధి చెందుతుందని నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి. Thank you Narayana Reddy.